నీటి వసతి కూడా గ్యాలరీలో వెనక భాగంలో రెండు భాగాల్లో ఉంటుంది.
ఎవరికి
అది కూడా గమనించగలరు. ఈ సూచనలు కూడా మీరు అందరూ ఖచ్చితంగా గమనించాల్సిందిగా కోరుతున్నాం.
సాంస్కృతిక కళావేదికపై అత్యద్భుతంగా సాగుతున్న హైందవ శంఖారావ స్ఫూర్తిని రగిల్చే ఈ కార్యక్రమాలను విచ్చేయడానికి వచ్చిన హిందూ ఆత్మీయ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. విశ్వ హిందూ పరిషత్ ఒక అత్యద్భుతమైనటువంటి జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. అదిగో మన ముందుకు వచ్చేశారు అమలాపురం కోనసీమ కహా ఊనహ అస్మిన్ సీమని. ఈ గడ్డలో ఎవరు ఎవరు తక్కువ, పుడితే పుట్టాలి, హిందువుగా పుట్టాలి అంటూ మొట్టమొదటి చంద్రశేఖర్ బృందం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తాలి. అందరూ జై శ్రీరామ్! 500 సంవత్సరాల నుండి పోరాడగా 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 మన హయాంలో అయోధ్యలో బాలరాముని నిర్మాణం చేసుకోగలిగాం. అలాంటి పోరాటాల పటిమలో భాగమే ఈ పుడితే పుట్టాలి హిందువుగా అనేటువంటి ఒక చైతన్య గీతిక, హైందవ శంఖారావ గీతిక. అందరూ కూడా ఎలుగెత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రంట్ రాలేదు.